Welcome to akhilapaksham news.
శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకి విచ్చేయుచున్న అతిరథ మహారథులకు స్వాగతం సుస్వాగతం తెలియజేసిన పంగూరు పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులు బట్టా కృష్ణయ్య యాదవ్, శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి, వారి కుటుంబ సభ్యులకి, ఉమ్మడి పార్టీ నాయకులకు, పంగూరు పంచాయతీ ప్రజలకి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. పంగూరు పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు ప్రజలకి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ప్రసంగించారు.
వేయించాను. ఆయకట్టు సర్పంచ్గా ఇప్పుడు వరవలు ఈ చెరువు కట్టలను తీర్చిదిద్దాలని, ప్రజలకి మేలు చేయాలని, ఈ వ్యవసాయ పొలానికి అంతా కాలువలు అన్నీ పూడికలు తీసి మంచి నీరు నీయాలని కోరుకుంటున్నాను. ఈ చెరువు కట్ట గెండెలు పడిపోతూ ఉన్నాయి అక్కడక్కడ. అవి మన బొజ్జల సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోయి అవి సరిచేయాలని కోరుకుంటున్నాను.